Sankranti పండుగను పురస్కరించుకొని సౌత్ సెంట్రల్ రైల్వే ఎప్పటి మాదిరిగానే ఎన్నో స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేసింది. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈసారి ఎక్కువ మొత్తంలో ఈ ట్రైన్స్ని అరేంజ్ చేయడం జరిగింది. ఈ ట్రైన్స్ ఇప్పటి వరకు దాదాపు 150కి పైగా స్పెషల్ ట్రైన్స్ని పండుగ సందర్భంగా అనౌన్స్ చేశాము. ఆల్రెడీ అంటే రిజర్వేషన్స్ కూడా పెద్ద మొత్తంలో అవుతా ఉన్నాయి. సో డిమాండ్ ఎక్కువగా ఉండడం బట్టి రెగ్యులర్గా డిమాండ్ను చూస్తూ మేము ట్రైన్స్ సంఖ్యను కూడా పెంచడం జరుగుతూ ఉంది. ఈ ఇప్పుడు అనౌన్స్ చేసిన స్పెషల్ ట్రైన్సే కాకుండా సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో రెగ్యులర్గా కూడా చాలా స్పెషల్ ట్రైన్స్ రన్ చేస్తూ ఉంటాము, ఎక్కడ డిమాండ్ ఎక్కువగా ఉంటుందో అటువైపు. సో అలా 600కు పైగా స్పెషల్ ట్రైన్స్ని ఏవైతే ఆల్రెడీ రన్ అవుతున్నాయో వాటిని కూడా పండుగ సందర్భంగా ఆల్ ఓవర్ ఇండియా వాటిని కూడా ఫర్దర్ ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది. సో ఇలా సంక్రాంతికి సంబంధించి ఓవరాల్గా సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో ఇక్కడ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అలాగే మహారాష్ట్రలోని కొద్ది పోర్షన్, కర్ణాటకలో కొద్ది పోర్షన్, ఇలా వీటన్నిటిని సర్వ్ చేసే విధంగా ఈ స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేశాం. ముఖ్యంగా జంట నగరాల నుంచి ఎక్కువ మొత్తంలో తెలంగాణ కావచ్చు, కోస్టల్ ఆంధ్ర కూడా ఎక్కువగా వెళ్లే వాళ్ళు ఉంటారు కాబట్టి ఇలా ఈ ప్రాంతాలని కనెక్ట్ చేస్తూ స్పెషల్ ట్రైన్స్ వేశాము. ముఖ్యంగా జంట నగరాల నుంచి అంటే కోస్టల్ ఆంధ్ర వైపు అంటే మనకు నర్సాపూర్ కావచ్చు, కాకినాడ కావచ్చు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, సో ఇలా ఈ రూట్లో చాలా స్పెషల్ ట్రైన్స్ వేసాం. అలాగే తిరుపతికి కూడా స్పెషల్ ట్రైన్స్ వేయడం జరిగింది. నాందేడ్ నుంచి కూడా తిరుపతికి, అలాగే తిరుపతి షిర్డీకి ఇలా వీటిని కనెక్ట్ చేస్తూ కూడా ట్రైన్స్ వేసాం. వీటితో పాటు ఆల్ ఓవర్ ఇండియా అంటే ఇంపార్టెంట్ డెస్టినేషన్స్ అంటే నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ అన్ని వైపులా కూడా ఈ స్పెషల్ ట్రైన్స్ వేయడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో సికింద్రాబాద్ జంక్షన్ చాలా ఇంపార్టెంట్ స్టేషన్. ఇప్పుడు అక్కడ రీడెవలప్మెంట్ వర్క్స్ కూడా చురుకుగా సాగుతూ ఉన్నాయి. సో ఈ సందర్భంగా అంటే ఎక్కువ పెద్ద మొత్తంలో అక్కడి నుంచి స్పెషల్ ట్రైన్స్ రన్ చేస్తే అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి చాలా ట్రైన్స్ని ఐదర్ అంటే చెర్లపల్లి కావచ్చు, లింగంపల్లి, వికారాబాద్, అలాగే కాచిగూడ ఇలా వేరే స్టేషన్స్ నుంచి వాటిని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు చాలా ట్రైన్స్ సౌత్ కోస్ట్ అంటే కోస్టల్ ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే ట్రైన్స్ కూడా మెజారిటీ ఆఫ్ ట్రైన్స్ని ఐదర్ లింగంపల్లి, వికారాబాద్కి ఇవ్వడం జరిగింది. సో ఈ అన్ని ట్రైన్స్ కూడా చెర్లపల్లిని టచ్ చేస్తూ, సికింద్రాబాద్ని టచ్ చేస్తూ, బేగంపేట్, హైటెక్ సిటీ, లింగంపల్లి మీదుగా వెళ్తున్నాయి. సో సిటీలో డిఫరెంట్ ఇంపార్టెంట్ స్టేషన్స్ టచ్ చేయడం వల్ల ప్రయాణికులంతా కూడా ఓన్లీ సికింద్రాబాద్ కానీ ఇంకా ఏదైనా ఇంపార్టెంట్ స్టేషన్కి రాకుండా తమ తమ ప్రాంతానికి దగ్గరలో ఉన్న స్టేషన్కి వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి. దీంతో పాటే చెర్లపల్లి, కాచిగూడ ఇలాంటి స్టేషన్లో ఇంతకుముందే సికింద్రాబాద్ నుంచి చాలా ట్రైన్స్ని పర్మనెంట్ బేసిస్లో కూడా తరలించడం జరిగింది. అంతేకాకుండా ఈ పండుగ సందర్భంగా చెర్లపల్లిలో కొత్తగా పండుగను పురస్కరించుకుని టెంపరీగా ఒక 11 ట్రైన్స్కి హాల్ట్ ఇవ్వడం జరిగింది. గౌతమి ఎక్స్ప్రెస్ కావచ్చు, లేదా సింహపురి కావచ్చు, లేదంటే గరీబ్ రథ్ కావచ్చు, ఇలా ఇక్కడ టెంపరీగా ఇచ్చాము. అలాగే హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో జనరల్లీ అది suburban railway station, only MMTS trains అక్కడ ఆగేవి. సో పండుగని పురస్కరించుకొని ఒక 16 రెగ్యులర్ మెయిల్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కూడా టెంపరీగా ఈ పండుగ సీజన్లో హాల్ట్ ఇవ్వడం జరిగింది. సో అంతేకాకుండా ఈ చాలా స్పెషల్ ట్రైన్స్ కూడా హైటెక్ సిటీలో హాల్ట్ ఇచ్చాము.
ఈ స్పెషల్ ట్రైన్స్ ఎప్పటి నుంచి అమలు అవుతుంది?
ఈ స్పెషల్ ట్రైన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. మనకు ఫస్ట్ నుంచే కొన్ని ట్రైన్స్ స్టార్ట్ అయ్యాయి. అంటే రెగ్యులర్గా మాత్రం ఇవాళ రోజు నుంచి చాలా స్టార్ట్ అవుతున్నాయి. ఈ జనవరి 2021 వరకు కూడా మేజర్గా ఈ ట్రైన్స్ అంటే ఇటువైపు నుంచి అటు, అటువైపు నుంచి ఇటు, రెండు వైపులా కూడా ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది.
మాకు చాలా క్రౌడ్ వస్తుంది సికింద్రాబాద్ స్టేషన్లో. ఎలాంటి ఫెసిలిటీస్ ఇస్తున్నారు సార్?
అదే సికింద్రాబాద్కి సంబంధించి అది అతిపెద్ద రైల్వే స్టేషను. ఒక్కొక్క రోజు 1,50,000కి పైగా ప్రయాణికులు వచ్చిపోతూ ఉంటారు. పండుగ సీజన్లో అయితే దాదాపు 1,80,000, 2 లక్షలు కూడా టచ్ చేసేందుకు అవకాశాలు ఉంటాయి. సో దానికి తోడు స్టేషన్ డెవలప్మెంట్ వర్క్స్ కూడా ఊపందుకొని ఉన్నాయి అక్కడ. సో ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని చాలా ట్రైన్స్ని మనము వేరే టెర్మినల్స్కి షిఫ్ట్ చేసాం. కొన్ని ట్రైన్స్ని కాచిగూడ, ఇప్పుడు అజంతా ఉంది, కాచిగూడకు షిఫ్ట్ చేశాము. అలాగే కొన్ని ట్రైన్స్ లింగంపల్లికి షిఫ్ట్ చేశాము, దేవగిరి లాంటివి. కొన్ని ట్రైన్స్ వచ్చేసి చెర్లపల్లికి షిఫ్ట్ చేశాము. సో అక్కడ బర్డెన్ తగ్గించేందుకు చేశాం. దానికి తోడు ఈ స్పెషల్ ట్రైన్స్ అన్ని కూడా వేరే స్టేషన్స్ నుంచే ఎక్కువ మొత్తంలో స్టార్ట్ చేస్తున్నాం, సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ చేయట్లేదు. ఇంతేకాకుండా ఇప్పుడు ఆల్రెడీ సికింద్రాబాద్ స్టేషన్లో ప్లాట్ఫామ్ 10 వైపు చాలా పనులు అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళాయి. అక్కడ అండర్ గ్రౌండ్ పార్కింగ్ కూడా డెవలప్ అయ్యింది. సో ప్లాట్ఫామ్ 1 వైపు చాలా పనులు జరుగుతూ ఉన్నాయి. అందుగురించి ప్లాట్ఫామ్ 1కి ఇప్పుడు పార్కింగ్ టెంపరీగా అలో చేయట్లేదు పనులను దృష్టిలో పెట్టుకొని. సో అందరికీ మేము అంత మీడియా ద్వారా కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం రెగ్యులర్గా ప్లాట్ఫామ్ 10 వైపు నుంచి ఎక్కువ మొత్తంలో రావాలని. ఎందుకంటే 90% ట్రావెలర్స్ ప్లాట్ఫామ్ 1 యూజ్ చేస్తూ ఉంటారు అటువైపు నుంచే. వెరాజ్ ప్లాట్ఫామ్ 10కి మనకు సర్క్యులేటింగ్ ఏరియా బాగుంది, ఆల్రెడీ అండర్ గ్రౌండ్ పార్కింగ్ కూడా అక్కడ బేస్మెంట్ పార్కింగ్ కూడా వచ్చింది. ఇంతేకాకుండా మనకు సికింద్రాబాద్ వెస్ట్ మెట్రో స్టేషన్ వైపు అదనంగా ఒక ఎంట్రీని కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఇంకొకటి 16 మీటర్ల వెడల్పైన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మొన్నే కొత్తగా ఓపెన్ అయింది. అది కూడా అంటే ఇంతకుముందున్న చిన్న ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కంజెషన్ అయ్యేందుకు కూడా అంటే ఆ ఇష్యూని కూడా దృష్టిలో పెట్టుకుని ఇది ఓపెన్ అవ్వడం జరిగింది. సో దీనికి తోడు ఆర్పిఎఫ్ కావచ్చు, టికెట్ చెకింగ్ స్టాఫ్ కావచ్చు, వీళ్ళని రౌండ్ the clock అక్కడ ఇప్పుడు డ్యూటీస్ వేసి అదనంగా కూడా వాళ్ళని సిబ్బందిని పెట్టడం జరిగింది. దాంతో పాటే ఆఫీసర్స్ లెవెల్లో కూడా ఈ పండుగ ఉన్నన్ని రోజులు కూడా ఆఫీసర్స్ లెవెల్లో కూడా 24x7 ఫిజికల్గా అక్కడ ఉండి మానిటరింగ్ చేసేందుకు కూడా చేస్తూ ఉన్నాము. దాంతోపాటు ఈ సీసీటీవీ కెమెరాస్ కూడా పూర్తి స్థాయిలో పెట్టడం జరిగింది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో. ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా రెగ్యులర్గా 24x7 ఇక్కడ కంట్రోల్ రూమ్స్ నుంచి కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. సో ఇలా అన్ని రకాలుగా కూడా సికింద్రాబాద్లో ఇబ్బంది కలగకుండా చేసేందుకు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.